నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంజీఎం నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్ల వైఎస్ఆర్ సర్కిల్లో స్థానిక సిపిఐ మండల కార్యదర్శి కె శ్రీరాములు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రాష్ట్ర స్థాయి పత్తి రైతుల సమ్మేళనం జయప్రదం చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి పంపన్నగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు రాజాసాబ్, సీనియర్ నాయకులు, సిపిఐ పార్టీ జిల్లా సమితి సభ్యులు మద్దిలేటి నాయుడులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో దాదాపు ఆరు లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేశారని, ఎకరానికి ఎనభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టారని, అధిక వర్షాల వలన పత్తి పంట పూర్తిగా దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. క్వింటానికి పన్నెండు వేల ప్రకారం ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, పత్తి రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు యూనుస్, తెలుగు కృష్ణన్న, మండల సహాయ కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు శాతం నుంచి పద్దెనిమిది శాతం వరకు, మరి నాలుగు శాతము, ఆరు శాతం, ఎనిమిది శాతం ఉంటే ఫ్రీగా తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, రైతులు అన్ని రకాల నష్టపోయారు. ప్రధానంగా ప్రత్తి పంట, ఉల్లి పంట, ఈ రకంగా రైతులు నష్టపోవడం వల్ల వాళ్ళు మరి ఈ రోజు వాళ్ళ కుటుంబ భారము పెరిగి, అప్పులు పెరిగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు రైతుల పేరు చెప్పుకునే ప్రభుత్వం రైతులు ఏ విధంగా ఆదుకుంటారో చెప్పాలని ఈ రోజు మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా రైతులకి మరి క్వింటానికి పన్నెండు ప్రకారం మీరు పత్తిని కొనుగోలు చేయండి, షరతులు పెట్టద్దు. రైతుల పూర్తి పంటను, పండించిన పంటనంతా కొనుగోలు చేయని చెప్పేసి ఈ రోజు రైతు సంఘం డిమాండ్ చేస్తాం. పత్తి పంట రైతులు సమస్యలు పరిష్కరించాలని, మరి పత్తి పంట క్వింటానికి పన్నెండు వేలు కొనుగోలు చేయాలని, మరి ఉచిత బీమాను, పంటల బీమాను అమలు చేయాలని, వ్యవసాయ కమిషన్ అమలు చేయాలని, పంటల రుణాలు మాఫీ చేయాలని, మరి ఈ రకంగా పత్తి రైతుల సమస్యలు, మరి అన్ని రకాల వేస్తున్న పంటల సమస్యలు, రైతుల సమస్యలు పరిష్కారం చెప్పేసి ఒక రైతు ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతులను ఆదుకునేందుకు, ప్రతి రైతులకు న్యాయం చేసేందుకు మరి ఆదోనిలో నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రాష్ట్ర స్థాయి రైతు సంఘ సమ్మేళనం ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. మా యొక్క మరి ఈ ఈ యొక్క రాష్ట్ర సమ్మేళనానికి మీ గోనెగండ్ల మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు, పార్టీలకు అతీతంగా ఈ రోజు రైతులంతా ఒక్కటే. ఏ పార్టీలో ఉన్న రైతులు అట్టబోతారు, ఈ రోజు ఏ పార్టీలో ఉన్న పెట్టుబడి ఖర్చు తగ్గదు. మరి అందరిని ఆదుకోవాలంటే మరి రైతుల ప్రభుత్వం చెప్పుకునే కూటమి ప్రభుత్వం ఆదుకోవాలి. ఆ రోజు గొప్పలు చెప్పారు, మీ వెంట రైతులు ఉంటామని చెప్పారు. ఈ రోజు మీరు ఏం చేశారు మీకే తెలుసు. మరి ఈ రోజు మరి ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి పండుగలు చేసుకుంటా ఉన్నారు. మీరు జిఎస్టీ పన్ను కాదు, పరిశ్రమ కాదు, పరిశ్రమ తెచ్చే సంతోషమే, మాకు కూడా మాకు కూడా మంచిదే, దాన్ని స్వాగతిస్తాం. కానీ రైతులను ఆదుకోండి. రైతులు ఈ రోజు మరి విచిత్రంగా నష్టపోవడం జరిగింది.
ఏ పంట వేసినా కూడా సుఖం లేదు. మరి రైతుల అప్పులు ఎలా కట్టుకోవాలి? వారి కుటుంబ పోషణ ఎలా జరగాలి? వారి కుటుంబంలో వారి కుమారులకి మరి కుమార్తెల పెళ్లి ఎలా చేయాలి? మరి ప్రభుత్వం అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు నోరు విప్పండి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒత్తిడి తెచ్చే విధంగా ప్రతి పంట క్వింటానికి పన్నెండు వేల రూపాయలు కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల మరి ఈ రోజు ఎకరాకి పంట నష్టపోయిన రైతులందరికీ ఎకరాకి యాభై వేలు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రాష్ట్ర పత్తి రైతుల సమ్మేళన సదస్సును నిర్వహించబోతున్నాం. ఈ రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా తీవ్రంగా అతివృష్టితో, అధిక వర్షాలతో నష్టపోవడం జరిగింది. రైతులంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, నష్టపోయినారు. మన పెట్టుబడి పెట్టుబడి కూడా చేతికి రాలేదు. విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ ఖర్చులంతా కూడా రైతులకు భారంగా మారింది. ఇదంతా కూడా గత రెండు నెలల నుండి అధిక వర్షాల వల్ల ఈ రాష్ట్ర రైతాంగం పడుతున్న ఇబ్బందులంతా కూడా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారుల దృష్టికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తీసుకుపోతూనే ఉంది. ఆందోళన చేస్తా ఉన్నాం, ధర్నాలు చేస్తా ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు లేదు. నారా చంద్రబాబు నాయుడు మరి ఆయన చెప్తా ఉన్నాడు. మరో పక్క మరి స్టేజ్ ఎక్కితే ఆయన చెప్తాడు, ఈ రాష్ట్రంలో అందరూ కూడా మనంతా కూడా అభివృద్ధి చెందాలని నేను ఆకాంక్షిస్తున్నాను, నేను కోరుకుంటున్నా అంటున్నాడు. మన ప్రపంచ దేశాలు తిరుగుతున్నాడు, అక్కడ ఉన్న పెట్టుబడులన్నీ కూడా ఈ రాష్ట్రానికి తీసుకొస్తాను, వాళ్ళందరూ కూడా మన బంగారు కుటుంబాలు దత్త తీసుకొని వాళ్ళు బాగా చేస్తా ఉంటున్నాడు. మేము అడుగుతా ఉన్నాం, బంగారు కుటుంబాల దేవుడికి ఎరుక. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా కూడా అనేక రకాల వ్యవసాయం చేసి అన్ని రకాల పంటలు కూడా మనం నాశనమైనాయి. మనం ఒక్కొక్క రైతు మరి రోజు ముప్పై వేలు ఉంటే లక్ష.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.